డాండ్రఫ్ను నివారించడానికి కొన్ని టిప్స్ను ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఉన్న కాలంలో చాలామంది యువకులు, పెద్దవాళ్ళు బాధపడుతున్న సమస్య ఒకటే, డాంఢ్రప్. దీనివల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క టిప్ను ఫాలో అవుతూ ఉంటారు. అయితే కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గడం లేదు. ఇకపోతే డాండ్రఫ్ను నివారించడానికి కొన్ని సలహాలు, సూచనలు ఒక్కసారి చూద్దాం. ఒక వారానికి 2 సార్లు వెచ్చని కొబ్బరి నూనె లేదా క్యాస్టర్ ఆయిల్తో జుట్టును మర్దనా చేయాలి. చుండ్రు నివారించడానికి పూర్తి జుట్టు సంరక్షణను ముఖ్యంగా మెంతులు, వేప చాలా ప్రభావవంతమైనవి. రాత్రంతా మెంతులను నానబెట్టి తెల్లవారు వాటిని మెత్తని పేస్ట్లా చేయాలి. ఒక అరగంట పాటు మీ జుట్టుకి ఈ పేస్ట్ను పట్టించిన తర్వాత తేలికపాటి షాంపూతో కడిగేస్తే సరే సరి. తులసి ఆకులను మరియు ఉసిరిని కలిపి పేస్ట్లా చేయండి. ఆ ముద్దను మీ జుట్టుకి పట్టించి మృదువుగా మర్దన చేయండి. ఒక గంట సేపు అలానే వదిలేసి ఆ తర్వాత కడిగేయండి. వినిగర్ మరియు నిమ్మరసంని సమాన పరిమాణంలో తీసుకొని మీ జుట్టుకి మర్దనా చేయండి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో శుభ్రం చేయండి, ఫలితం కనిపిస్తుంది. కలబంద జెల్తో మీ జుట్టును మర్దనా చేసి 15 నిమిషాలు అలానే ఉంచి తేలికపాటి షాంపూతో శుభ్రం చేయాలి. సో చూశారు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో మనం రోజు వాడే పదార్థాలతోనే చుండ్రును తగ్గించుకోవచ్చు. కాబట్టి మెడికల్ షాపుల చుట్టూ తిరిగి మీ టైం వేస్ట్ చేసుకోకుండా ఈ టిప్స్ను ఫాలో అవ్వండి.